నుంచి ఏబీసీ క్వార్టర్ సంబంధించిన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలు ఏ రకంగా తల్లడిల్లిపోతున్నాయో మనందరికి కూడా తెలుసు. ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నామో, ఏ రకంగా సమస్యలు ఎదుర్కొంటున్నామో మనందరికి కూడా తెలుసు. కానీ ఇక్కడ రాజకీయ నాయకులు తేలుగుట్టిన దొంగల్లాగా చూసి చూడక, విని వినపడక నటిస్తున్నారు. నిజంగా మన దౌర్భాగ్యం ఏమంటే వాళ్ళ పార్టీలకు, వాళ్ళ యొక్క గెలుపుకు మనం జెండాలు పట్టుకొని బ్యానర్లు కట్టి, బాణసంచాలు వేల్చి ఓట్లేసి గద్దెనెక్కిస్తే ఇంతమంది పేదలు తల్లడిల్లిపోతూ ఉంటే ఎవ్వడు కూడా వచ్చి మనల్ని పట్టించుకునేటువంటి నాదులు లేకపోవడం నిజంగా మనకు ఇదొక దురదృష్టం. కాబట్టి ఇప్పటికైనా ఈ పార్టీలు, రాజకీయ నాయకులు మనకి మేలు చేస్తారా కీడు చేస్తారని కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఉన్నట్టుండి మరి వాళ్ళు ఖాళీ చేయండి అని చెప్పి మెడబట్టి తోచేదే తక్కువ, అట్లాంటి పరిస్థితి వచ్చింది. ఇట్లాంటప్పుడు మీ అందరికి కూడా మేమున్నామని చెప్పి నిజంగా మన గౌరవ శ్రీమతి పట్నం రాజేశ్వరక్క గారు మనందరికి ఒక ఆపద్ బాంధవురాల్లాగా, పెద్ద దిక్కుగా, ఒక దిక్సూచిగా నిలిచి మీ అందరికి కూడా కొద్ది సమయం ఇస్తే బాగుంటుంది అని ఆ సమయం గడువు కోసం ఒక మంచి 2-3 రోజుల నుంచి ఒక బలమైనటువంటి ఉద్యమం, బలమైనటువంటి ఒక వాదాన్ని ముందు తీసుకొని వెళ్ళి అన్ని డిపార్ట్మెంట్లు కూడా కనువిప్పు కలిగే విధంగా చేయడం నిజంగా చాలా గర్వకారణం. పట్నం రాజేశ్వరక్కకు ఈ ఉద్యమం కొత్త కాదు. వందల ఉద్యమాలు, వందల కార్యక్రమాలు చేసిన చరిత్ర అక్కకుంది. ఇది కేవలం చాలా చిన్న కార్యక్రమం. వాస్తవం చెప్పాలంటే ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు సైతం లెక్క చేయకుండా పేదల సమస్యల కోసం, మహిళా సమస్యల పరిష్కారం కోసం అనేక రకాలుగా దశల వారీగా ఉద్యమాలు చేసిన చరిత్ర మన పట్నం రాజేశ్వరక్కకు ఉంది. మేము ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకొని మా రాయలసీమ ప్రాంతంలో ఈ ప్రాంతం బాగుండాలా, పేద ప్రజలకు న్యాయం జరగాల, వాళ్ళకి ఏమైనా సమస్యలు వస్తే పరిష్కారం దిశగా మేము పోరాటం చేయాలని చెప్పి ఇట్లాంటి వాళ్ళను స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని మేము కూడా పేదల పక్షాన్ని నిలబడి మరి కార్యక్రమాలు, ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. కానీ మన కళ్ళ ముందే అత్యంత అమానవీయంగా మరి ఈరోజు అంత అంటే మనుషులంటే లెక్కలేని తరంగా ఈరోజు మానవత్వం మంటగలిసినటువంటి సందర్భంలో మరి అందరు అధికారులు మూకుమ్మడిగా మీరు బయటికి వెళ్ళండి, మీరు మరి రోడ్డున పడతారా, వెళ్ళి ఎక్కడైనా రోడ్డున పడతారా, లేకుంటే ఏమైనా ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతారని కూడా లెక్క లేకుండా, వాళ్ళ యొక్క స్థితిగతులను అర్థం చేసుకోకుండా, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సమస్యలను కూడా అర్థం చేసుకోకుండా, వాళ్ళ ఆర్థిక పరిస్థితులను కూడా అర్థం చేసుకోకుండా, మానవత్వాన్ని మరిచి ఈరోజు రాజకీయ నాయకులు, అధికారులు మూకుమ్మడిగా పేదల పైన పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం లాగా మరి పేదల జీవితాలతో చెలగాటమాడుతూ ఈరోజు పేదలంటే లెక్కలేనితనంగా, పేదలంటే అంత చులకనగా మనల్ని ఒక కుక్కల కంటే హీనంగా చూసినటువంటి సందర్భం ఇది. కానీ ఇట్లాంటప్పుడు మనలో అందరూ కూడా ఒకరికొకరు ఐకమత్యంగా మనం ఒకరికొకరు బలపడి మాకు గడువు ఇవ్వండి, సమయం ఇవ్వండి అని చెప్పి ముఖ్యంగా మహిళలు కీలక పాత్ర వహించడం అనేది నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే మహిళల పాత్ర ఎక్కడన్నా కానీ మహిళలుగా ముందుంటే వాళ్ళు కూడా ఒక ఝాన్సీ లక్ష్మీబాయిగా, లేకుంటే ఒక రుద్రమదేవిలాగా, లేకుంటే సావిత్రిబాయి పూలేలాగా మీ మహిళల్లో కూడా, ఎందుకంటే మీ శక్తి అనేది ఎవరు కూడా కొలవలేరు. అలాంటి మీరు కూడా చాలా శక్తివంతురాలు. కానీ మీరు బయటకు వచ్చినారంటే ఏ ప్రభుత్వమైనా భయపడాల్సిందే, ఏ రాజకీయ నాయకుడైనా భయపడాల్సిందే. కాబట్టి ఈరోజు మన హక్కుల కోసం, ఈరోజు మన సమస్యల పరిష్కారం కోసం, మనకు జరుగుతున్న అన్యాయం కోసం, మన కోసం ఎవడో వస్తారు ఏదో చేస్తారు అనేది అపోహ. మనల్ని మనమే జతకట్టుకొని ఒకరినొకరు మనమంతా ఐక్యాన్ని పరుచుకొని మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలి. ఎందుకంటే మనకు మీడియాలో రాలేదు, మనకు పేపర్లు రాలేదు, రాజకీయ పార్టీలు రాలేదు, రాజకీయ నాయకులు రాలేదు. కేవలం ఒక మహిళా సంఘం, అదేవిధంగా కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు మాత్రమే పేదల గురించి ఆలోచన చేసినాయి. వీళ్ళు మాత్రమే పేదల యొక్క స్థితిగతులను అర్థం చేసుకున్నాయి. వాళ్ళకి ఎంతైనా ఉపశమనం ఇవ్వాలా. వాళ్ళు ఒకవేళ, ఎందుకంటే ఎవడబ్బ సొత్తు కాదు ఈ క్వార్టర్స్, రాజకీయ నాయకుల సొత్తు వాళ్ళ అబ్బ సొత్తు కాదు, అధికారుల వాళ్ళ అబ్బ సొత్తు కాదు, అట్లా అని చెప్పి మనది కూడా కాదన్న విషయం అందరూ తెలుసు. ఎందుకంటే ఎన్నో ఏండ్లు ఉండి మంచి చదువులు చదువుకున్నారు, ఎన్నో ఏండ్లు ఉండి పెళ్ళిళ్ళు జరిగినాయి, ఎన్నో ఏండ్లు ఉండి పిల్లలు డెలివరీలు అయినాయి, ఎంతో మందికి మంచి భవిష్యత్తు ఇచ్చినటువంటి వసతి గృహాలు. నిజంగా కట్టినోడు ఎవడో కానీ ఆ మహానుభావుడు, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి మనం. ఈరోజు నిన్న మొన్న వచ్చిన రాజకీయ నాయకులు, నిన్న మొన్న వచ్చిన అధికారులు, వీళ్ళ యొక్క పిచ్చి చేష్టలు ఎట్లా ఉంటాయంటే, ఏదో వీళ్ళు చేసే చేష్టలు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అంటే ఎవరు చూడరని, దాని దరిద్రం అది కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, అందరూ చూస్తుంటారు ఎవడేం చేస్తారు అనేది. కర్మ ఏమంటే, మేము గత కొన్నేళ్ల నుంచి బీకే సింగ్ ఇక్కడ హంద్రీ నదిలో సంబంధించి బఫర్ జోన్ యాక్ట్ ప్రకారం 53 ఇండ్లు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి నదిలోకి వెళ్ళి కట్టినారయ్యా, అది అక్రమము, ప్రజాస్వామ్యానికి ప్రభుత్వ ఆస్తులకి భంగం వాటిల్లింది, వాటి చర్యలు తీసుకోండి అని చెప్పి కలెక్టర్ గారిని, ఆర్డీఓలు గారిని, DRO, joint collector, Vijayawada secretary మొత్తం కంప్లైంట్ ఇస్తే, కోర్టు ఆర్డర్లు ఇస్తే కూడా వాళ్ళు పట్టించుకోనటువంటి నాయకులు, అధికారులు. కానీ ఈరోజు ఒక పేదల పైన, పేదల కడుపు కొడుతూ పేదల జీవితాలని మరి నాశనం చేయడానికి వీళ్ళు ఈరోజు అందరూ కూడా కంకణబద్దులై మన పైన విరుచుకుపడడం అనేది నిజంగా ఇది ప్రజాస్వామ్యంలో దుర్మార్గమైన చర్య.
ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వాలు శాశ్వతం కాదు, వీళ్ళకున్న పదవులు శాశ్వతం కాదు. ప్రజలు అనుకుంటే ప్రభుత్వాలు మారుతాయి, మీ పదవులు కూడా తలకిందులు అవుతున్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ పోరాటం అనేది ఏ ప్రభుత్వానికి, నాయకునికి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. ఇందాక అక్క వాళ్ళు చెప్పినట్టు మేము కేవలం మా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడుతున్నాం. నిజంగా చిత్తశుద్ధి ఉన్న రాజకీయ నాయకులైతే ఈ ఏరియాలో పర్యటించి మీ పరిస్థితులు ఎవరైతే జెన్యున్గా, అంటే ఎవరైతే పేద కుటుంబాలు, పేద ప్రజలు ఉన్నారో అట్లాంటి వాళ్ళని గుర్తించి లిస్ట్ అవుట్ చేయాల్సిన బాధ్యత అధికారులకు ఉంది, రాజకీయ నాయకులు ఉంది. ఈరోజు కార్పొరేటర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ ఏం చేస్తున్నారు? ఏ కళ్ళు మూసుకొని నిద్ర, కళ్ళు గంతలు కట్టుకున్నారా? లేకుంటే చెవులు చెవిటి వాళ్ళ మాదిరిగా నటిస్తున్నారా? ఏంటి దుర్మార్గం ఇది? ఈ ప్రజాస్వామ్యంలో ఇంతమంది పేదలు, ఇంతమంది కుటుంబాలు నిజంగా మాకు నిజంగా కలిసి వేసింది ఏమంటే డయాలసిస్ పేషెంట్లు కానీ, క్యాన్సర్ పేషెంట్లు కానీ, పక్షవాత పేషెంట్లు కానీ, నిజంగా హార్ట్ పేషెంట్లు కానీ, కొంతమంది మహిళలు అయితే వృద్ధులు అసలు వాళ్ళకి ఏమీ తెలియదు, పాపం మతిస్థిమితం లేనటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క వసతి గృహాల్లో ఆశ్రయం పొందుతున్నారు. అంటే ఇంత దుర్మార్గంగా, ఇంత పేదలంటే లెక్కలేనితనంగా ఈరోజు ఇంత చిన్న చూపు చూడడం అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇది చాలా సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే నాడు నిజంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అంట. ప్రజల్ని ఈడ దేవుళ్ళు కాదు, ఒక రౌడీల కంటే హీనంగా చూస్తున్నారు. ఏదో అన్యాయంగా ఆక్రమించినారు, దురాక్రమంగా. మనం ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులమా? ఏదో పడిపోతున్నారా బాబు అంటే వాటిని ఏదో నీటు చేసుకొని ఏదో ఉండి కాలం ఎల్లదీస్తూ చదువులు చదివిస్తున్నారు, ఏదో వాళ్ళ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నారు. ఏ సమయం ఇవ్వండి, సమయం ఇస్తే ఎవరైనా స్వచ్ఛందంగా కాల్ చేస్తారు. ఉన్నట్టుండి మీరు నోటీసులు ఇచ్చినామంటే, ఇంతకుముందు కూడా దండికి నోటీసులు ఇచ్చినారు, అందరూ మామూలే ఇస్తారులే, మళ్ళీ ఏదో చేస్తారులే అనుకున్నారు. సరే మీరు చెప్పండి, ఈ స్థలాల్లో ఏం చేయాలనుకుంటున్నారు? ఏం హాస్పిటల్ కట్టాలనుకున్నారా? లేకుంటే న్యాయ రాజధాని ఏమన్నా హైకోర్టు కట్టాలనుకున్నారా?
అది అడగల సార్, మేము అది అడగల, మీరు ఏం చేస్తారని అడగల మనం.
ఈ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికారులకి, రాజకీయ నాయకులకు ఉంది కదా. మరి ఈ రకంగా సమాధానాలు చెప్పకుండా మూకుమ్మడిగా దాడి చేసి, మీరు అసలు ఏ ప్రభుత్వంలో ఎంత అవినీతి జరుగుతుందో మీకు తెలీదా? రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంత అవినీతి అధికారులు ఉన్నారో తెలీదా? Police department, revenue department, excise, ఇది ఆర్ఎన్పి డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంటు, ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి అధికారులు ఉన్నారు, అవినీతి చేస్తున్నారు. అవినీతి చేయందే అసలు గవర్నమెంట్ జీతాలు ఇచ్చేదానికంటే అధికారులకు లంచాలు తీసుకునేది ఎక్కువ. ఇది అందరికి కూడా తెలుసు. ఏదో మీ దగ్గర కరెక్ట్గా ఉన్నట్లు మమ్మల్ని ఏదో ఇది అన్నట్టు మమ్మల్ని చూడడం, ఒక దొంగల్లాగా మేము ఏదో నేరం చేసిన నేరస్తులను చూడడం చాలా తప్పు. దయచేసి మీ యొక్క అధికారులైనా రాజకీయ నాయకులు మీ యొక్క ఆలోచన విధానం మార్చుకోండి. ఇప్పటికైనా మనుషులను మనుషులుగా చూడడం నేర్చుకోండి. కాబట్టి ఈ సమయం కోసం మన పోరాటం నిజంగా 2-3 రోజులు మరి అక్క ఏ రకంగా కరెక్ట్గా ధైర్యంగా నిలబడగలదో 2-3 రోజుల్లో మీకే అర్థమైపోయింది.
కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి అధైర్యపడకుండా ధైర్యంగా ఉండండి. తర్వాత ఏంటి కార్యక్రమము, మరి ఏ రకంగా నెల కానీ నెల తర్వాత కానీ ఏం చేయాలనేది అదంతా కూడా పెద్దలు అది కూర్చొని మాట్లాడి డిస్కషన్ చేసి ముందుకెళ్తారు. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలని, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏదన్నా మీకు ఈ సమాచారం వచ్చిందంటే దయచేసి అందరూ కూడా రావడానికి ప్రయత్నం చేయండి. ఎవరో పోతారులే, ఏదో చేస్తారులే అని అనుకోవడం చాలా తప్పు. దయచేసి అది చాలా తప్పు.
ఇప్పుడు అదే జరుగుతున్నది.
ప్రతి స్లాట్స్ వాళ్ళు కూడా రావాలా. ఇంకోటి ఏమంటే, మీరు ఎక్కడ ఏం జరిగినా కూడా ఫోటోలు, వీడియోలు తీసుకోండి, వాయిస్ రికార్డింగ్ చేసుకోండి, అవి మనకు ఆధారం. స్టేషన్ అయినా కోర్టు అయినా మనకి సాక్ష్యాధారాలు ఉంటేనే మన మాట చెల్లుబాటు అవుతుంది. కాబట్టి ఏ అధికారులు వచ్చినా, ఏ రాజకీయ నాయకులు వచ్చినా మనల్ని ఇబ్బంది పెడితే ఫోటోలు, వీడియోలు తీసుకోండి, రికార్డింగ్ చేయండి. ఏదైనా కార్యక్రమం ఉంటే దయచేసి అందరూ కూడా స్పందించి అందరు రండి. ప్రత్యేకంగా ఫోన్ చేసి. కాబట్టి మరొకసారి ఈ పోరాటానికి పెద్ద దిక్కుగా, దిక్సూచిగా నిలిచిన శ్రీమతి పట్నం రాజేశ్వరి అక్కకు కూడా మా రాయలసీమ ఉద్యమకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే ఉద్యమం ముందు తీసుకెళ్ళి ఈ పేదల పక్షానంగా గట్టిగా నిలబడి వాళ్ళ పరిష్కారం కోసం, న్యాయం కోసం ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. జై రాయలసీమ.
ఈరోజు పోరాడాలి.